Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని మున్నంగిలో పట్టపగలే చోరీ జరిగింది. బాధితులు, పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మున్నంగి గ్రామానికి చెందిన మర్రి శివగోపి భార్యతో కలిసి పొలం పనులకు వెళ్ళాడు. దీనిని గమనించిన గుర్తు తెలియని వ్యక్తులు ఇంటిలోకి చొరబడి ఇంటి తాళాలు, బీరువా తాళాలు తీసి బీరువాలో ఉన్న 10 సవర్ల బంగారాన్ని దోసుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. ఈ కేసుపై సమాచారం అందుకున్న కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్ ఘటనా స్థలానికి వెళ్ళి ఫింగర్ ప్రింట్స్తో పాటు క్లూస్ టీమును రప్పించి వివరాలు సేకరించినట్లు చెప్పారు. ఇంటి తాళాలు, బీరువా తాళాలు అక్కడే ఉండటంతో దొంగల పని సులువైనట్లు తెలుస్తోంది. బాధితుల ఫిర్యాదు మేరకు జరిగిన దొంగతనంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామన్నారు కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్. ఈ కేసుకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ఫాలో అవ్వండి.